హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరు బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మొదలే స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఎంత తెల్లగా ఉండే జుట్టు అయినా నల్లగా మారుతుందండి ఈ హెయిర్ డే కన్నా ట్రై చేస్తే కన్నా. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఈ హెయిర్ డే అప్లై చేయొచ్చు కానీ సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. అలాగే మనకు డాండ్రఫ్, అలాగే హెయిర్ పుల్లింగ్ ఉన్నా కూడా తగ్గించింది. హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా, సిల్కీగా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
మనము ఆమ్లా డ్రై అయితే తీసుకోవాలండి. ఆమ్లా డ్రై ఈ మాదిరిగా ఉంటాయి. మనకు డ్రై అయిపోతే కన్నా బ్లాక్గా ఈ మాదిరిగా అయితే ఉంటాయి. ఒక రెండు స్పూన్లన్నీ తీసుకోవాలి. నేనైతే కన్నా ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. ఎక్కువ కూడా ప్రైజ్ లేదు, తక్కువే ప్రైజ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటేనా ఒకసారి మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చెక్ చేయండి. అమెజాన్లో కూడా ఉంటాయి. నేను ఎక్కువ మీషో నుంచే తెప్పించుకుంటాను. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతాయి. డ్రై అయితే మనకి ఈ మాదిరి సౌండ్ అనేది వస్తూ ఉంటాయి. ఒక రెండు స్పూన్లు అయితే ఆమ్లా అయితే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. లవంగాలు వచ్చేసి ఒక్క స్పూన్ అయితే తీసుకోవాలి. లవంగాలు కూడా చాలా మంచిదండి మన జుట్టుకైతే కనుక. జుట్టు అనేది పెరుగుతానికి మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే తెల్లగా ఉండే జుట్టు నల్లగా ఉపయోగపడుతుంది. అందుకని మనము ఈ మాదిరిగా లవంగాలు వచ్చేసి ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ వేసుకోండి. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఒత్తుగా లాంగ్గా ఉంటే కనుక డబల్ అనేది తీసుకోవాలి. ఇవి కూడా అంతేనండి. ఇక్కడ రెండు స్పూన్లు అయితే తీసుకున్నాం కదా. మీకు ఎక్కువ జుట్టు ఉంటే కనుక మనము ఇక్కడ రెండు స్పూన్లు అయితే తీసుకున్నాము, నాలుగు స్పూన్లు అనేది తీసుకోవాలి ఆమ్లా అయితే కనుక. ఇవి రెండు కూడా ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఏంటనైతే కనుక ఇనుం కడాయి తీసుకొని ఇనుం కడాయిలో వేసుకోవాలి.
ఇనుం కడాయిలో ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఈ హెయిర్ డేకి మనం ఇనుం కడాయే వాడాలండి. ఇనుం కడాయిలో మనం హెయిర్ డే తయారు చేసుకుంటే కనుక వెంటనే రిజల్ట్ అనేది ఉంటుంది. సో అందుకని మనం ఇనుం కడాయే తీసుకోవాలి. ఇప్పుడైతే కనుక స్టవ్ పైన పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ అయితే కనుక. ఇప్పుడు ఏంటను బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. స్పూన్తో ఈ మాదిరిగా మనం కలుపుకుంటూ ఉండాలి. తొందరగానే మనకు రోస్ట్ అనేది అవుతుందండి. కొంచెం మీడియంలో పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోండి. ఎక్కువ ఆయిల్ మాత్రం పెట్టద్దు, పొగ అనేది ఎక్కువ వస్తుంది ఆయిల్ పెట్టుకుంటే. అందుకని కొంచెం మీడియంలో పెట్టుకొని రోస్ట్ అనేది చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మనకు సౌండ్ అయితే వచ్చాయి, పొగ అనేది వచ్చాంది, సౌండ్ అనేది వచ్చా ఉంది. అయితే కనుక పొగ అనేది వచ్చా ఉంది. మనకు లవంగాలు కూడా కొంచెం ఈ మాదిరిగా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. మనకి ఈ మాదిరిగా పొగ అనేది ఎక్కువ వచ్చినా కూడా ఏం కాదండి. ఇప్పుడు ఏం చేయాలంటే పొగ అనేది ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం సిమ్లో అనేది పెట్టుకోవాలి స్టవ్ అయితే కనుక. బాగా రోస్ట్ అనేది అయిపోవాలి. ఎక్కువ పొగ వచ్చింది అనేసి మీరు స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దు. ఎక్కువ పొగ వచ్చినా ఏం కాదు, బాగా మనము పూర్తిగా రోస్ట్ అయ్యేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. లవంగాలు చూడండి ఎంత బ్లాక్గా మారుతాయో, ఇంకా మనకు బ్లాక్గా మారాల. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక్క స్పూన్ వచ్చేసి మనము ఆవాలు అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను అందాజుగా ఒక స్పూన్ అయితే వేస్తా ఉన్నాను, మీరైతే స్పూన్తో కూడా అందాజుగా వేసుకోండి. ఇప్పుడు బాగా ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. మనకు ఆవాలు కూడా సౌండ్ అనేది వస్తుంది చూడండి. ఆ సౌండ్ వచ్చినప్పుడు కొంచెం మనం ఈ మాదిరిగా ఉన్నామంటే పైకి రాకుండా లోపలనే అలాగే నిలిచిపోతాయి. లేదంటే ఇలా ఓపెన్ ఉండిందంటే కనుక ఆ సౌండ్ వచ్చినప్పుడు అన్నీ బయటకు వచ్చేస్తాయి. అందుకని మనం ఈ లవంగాలు ఆమ్లా ఈ మాదిరిగా వేసి పెట్టాలి ఆవాల పైన. చూడండి సౌండ్ అనేది ఆగుతూ ఉంది. ఇప్పుడు సౌండ్ ఆగినాక మనం ఈ మాదిరి కలిపుకుంటే సరిపోతుంది. అప్పుడు కొన్ని కూడా బయటకు అనేది రావు. మనకి ఈ ఆవాలు కూడా మనకు బ్లాక్గా మారేదాకా రోస్ట్ అనేది చేయాలి. సౌండ్ కొంచెం కూడా సౌండ్ అనేది లేదు చూడండి, సౌండ్ అనేది ఆగిపోయింది ఆవాలు కూడా. ఇప్పుడు సౌండ్ లేదంటే మనకు బాగా ఇప్పుడు రోస్ట్ అనేది అయినాయి అన్నమాట. చూడండి ఎంత బ్లాక్గా వచ్చినాయో. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెంసేపు ఈ మాదిరి కలిపేసుకొని సలార్ పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు, సలారిపోవాల. సలారిపోయినాక ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియోస్కి ఇంకా మీరు లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సలారినాక ఏం చేయాలనేది చెప్తాను.
అయితే కన్నా సలారిని చూడండి, ఈ మాదిరిగా అయితే సలారల్లా. మనకు ఆమ్లా కూడా చూడండి బాగా ఫ్రై అయిపోయింది. నలిపితే ఈ మాదిరిగా పౌడర్ లాగా రావాల. అంతటిదాకా రోస్ట్ అనేది చేయాలి. లవంగాలు అయితే ఇంకా పౌడర్ అనేది అయిపోతుంది చూడండి. మనకు ఆవాలు కూడా బాగా ఫ్రై అనేది అయింది. ఎంత బ్లాక్గా అవుతుంది చూడండి. మీరు ఎంత కడిగినా కూడా పోదు ఈ హెయిర్ డే అయితే కన్నా. ఇప్పుడైతే కన్నా చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం కూడా వేసుకొని పౌడర్ అనేది చేసుకోవాలి.
చిన్న మిక్సీ జార్ అయితే సరిపోతుంది. అంతా కూడా వేసేసుకొని మూత పెట్టుకొని పౌడర్ అనేది చేద్దాము. ఎంత వీలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. ఇదైతే కన్నా ఇంత మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. మనము ఈ మాదిరిగా పౌడర్ చేసుకుంటే కన్నా జల్లెడ పట్టాలని కూడా అవసరం ఉండదు. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడైతే కన్నా వేరే బౌల్లోకి అనేది మార్దాం. ఈ పౌడర్ అయితే కన్నా కప్పులేకైతే వేసేసుకోవాలి. అంతా కూడా పౌడర్ అయితే అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. అంతా కూడా ఈ మాదిరిగా వేసేసుకోవాలా. ఇప్పుడైతే కన్నా మనము హెయిర్ డే ఎలా కలుపుకోవాలనేది కూడా చెప్తాను.
మనము హెయిర్ డే కలుపుకోవడానికి డికాషన్ అయితే రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన చిన్న గిన్నె పెట్టుకొని ఒక ముక్కాలు గ్లాసు నీళ్ళు అనేది వేసుకొని ఒక్క స్పూను టీ పౌడర్ అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ టీ పౌడర్ అయితే సరిపోతుంది. డికాషన్ అయితే కనుక మనకు బాగా ఉడకల్ల. మనము ముక్కాలు గ్లాసు నీళ్ళు అనేది వేసినాము. అర్ధ గ్లాసు నీళ్ళు వచ్చేదాకా ఉడకనియల్ల. అప్పుడు మంచి కలర్ అనేది వచ్చింది డికాషన్. ఇక్కడైతే ఉడుకు అనేది స్టార్ట్ అయింది. ఉడుకు స్టార్ట్ అయినాక మనము ఈ మాదిరిగా అయితే మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే పొంగు వచ్చింది కాబట్టి చిన్న గిన్నెలో మనం వేడి చేసుకుంటాం కాబట్టి మిక్సింగ్ అనేది చేసుకుంటానే ఉండాలి, పొంగు రాకుండా. బాగా ఉడికిందంటే సరిపోతుంది. మనకు డికాషన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము ఫిల్టర్ అనేది చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని డికాషన్ అంతా కూడా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరి ఒక బౌల్ తీసుకొని అంతా కూడా ఫిల్టర్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము హెయిర్ డే అనేది తయారు చేసుకుందాము. డికాషన్ చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు మనము హెయిర్ డే ఎలా కలుపుకోవాలనేది కూడా చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పౌడరు డికాషన్ రెండు కూడా రెడీ అయిపోయినాయి. డికాషన్ చూడండి ఎంత కలర్గా ఉందో. సో ఈ రెండు అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇనుము కడాయి అయితే తీసుకోవాలి. ఈ మాదిరిగా ఇనుము కడాయి తీసేసుకొని ఇందులో అయితే కొన్ని పౌడర్లు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ హెయిర్ డైకి ఇనుము కడాయే తీసుకోండి, మీకు వెంటనే రిజల్ట్ అనేది ఉంటుంది. తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది ఇనుము కడాయిలో మీరు హెయిర్ డై తయారు చేసుకుంటే కన్నా. ఎన్నా పౌడర్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు అనేది వేసుకోండి. బింగ్రాజ్ పౌడర్ వచ్చేసి ఒక స్పూను, ఎన్నా పౌడర్ రెండు స్పూన్లు, బింగ్రాజ్ పౌడర్ అయితే ఒక స్పూను.
మనం పౌడర్ తయారు చేసి పెట్టినాం కదా, ఆమ్ల అలాగే ఆవాలు లవంగాలు, ఆ పౌడర్ వచ్చేసి మొత్తం కూడా వేసేసుకోవాలి. కరెక్ట్గా ఒక మూడు స్పూన్లు అయితే వచ్చింది, దానికి మించి ఎక్కువ అయితే రాదు. అంతా కూడా వేసేసుకోండి. అంతా వేసేసుకున్నాక డికాషన్ అయితే కనుక కొద్ది కొద్దిగా వేసుకుంటా మనం మిక్సింగ్ అనేది చేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకూడదు. ఈ మాదిరిగా కొద్దిగా వేసుకుంటా బాగా ఈ మాదిరిగా కలుపుకోండి. అంతా ఒకేసారి వేసేచ్చే కానీ ఎక్కువ అయిపోతుంది, పతలాగా అవుతుంది. జుట్టుకు అప్లై చేసినప్పుడు జారిపోతుంది. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మిక్సింగ్ అనేది చేసుకోండి, ఎందుకంటే చాలామందికి కూడా కోల్డ్ ఇచ్చింగ్ అనేది వచ్చా ఉంటుంది. ఈ మాదిరిగా వేడిగా ఉన్నప్పుడు కలుపుకున్నారంటే మీకు కోల్డ్ ఇచ్చింగ్ అనేది రాదు, సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. కొద్ది కొద్దిగా వేసుకుంటానే మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ డికాషన్ మిగిలినా కూడా మనం షాంపూ లాగా వాడుకోవచ్చునండి. మొత్తం కూడా ఉంటలు లేకుండా ఈ మాదిరి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఉంటలే లేవు చూడండి. అంతా కూడా కలిపేసుకొని మనము ఈ హెయిర్ డే అయితే కనుక ఒక గంట సేపు అలాగే వదిలేసేయాలి. గంట తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. మన జుట్టుకి ఎలా మనం అప్లై చేసుకోవాలనేది, అలాగే మనము షాంపూతో వాష్ చేయాలన్నా లేదా నార్మల్ వాటర్తో వాష్ చేయాలనేది చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. కలిపేసినాను చూడండి. ఇక్కడైతే ఇంకా మనకు డికాషన్ అయితే మిగిలింది. ఈ డికాషన్లో అయితే కనుక మనం వాడే షాంపూ ఏదైనా పర్లేదండి. మనం వాడే షాంపూ కొద్దిగా అనేది వేసి బాగా కలిపేసుకొని మనం షాంపూ లాగా కూడా వాడుకోవచ్చు. ఈ డికాషన్ అయితే కనుక చాలా మంచిది టీ డికాషన్. సో డికాషన్ కూడా తప్పకుండా షాంపూ లాగా కూడా వాడుకోండి. మీకు హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. డికాషన్తో షాంపూ తయారు చేసుకొని మీరు వాడినారంటే కనుక. ఇప్పుడు ఈ హెయిర్ డే అయితే మనం కలిపేసినాం కదా, కరెక్ట్గా ఒక గంట సేపు ఉన్నిచ్చి తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఇప్పుడైతే గంట అనేది అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు చూడండి, ఒక గంట తర్వాత ఎంత బ్లాక్గా మారిందో. ఒక గంట సేపు ఉన్నిచ్చే చాలండి, ఎక్కువ ఛాన్స్ ఉండాలనేమో అవసరం లేదు. ఒకసారి మళ్ళీ కూడా బాగా ఈ మాదిరి కలిపుకొని వేరే బౌల్కి అనేది మార్చుకోవాలి. ఎంత నల్లగా మారింది చూడండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ డే వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసినాం కాబట్టి ఎవరైనా ట్రై చేయవచ్చు. చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకుందాము. ఈ మాదిరి ఒక బౌల్ తీసుకొని మొత్తం కూడా బౌల్లోకి అనేది వేసుకోవాలి.
అంతా కూడా బౌల్లోకి వేసుకొని అప్పుడు మనం జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. అంతా కూడా ఈ మాదిరిగా వేసేసుకున్నాము. చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా బ్లాక్గా మారుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే మన వీడియోస్కి ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను. జుట్టుకి అయితే కన్నా ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉండిందంటే మీరు హెయిర్ డే అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం అనేది ఉండదు. అందుకని ఆయిల్ లేకుండా చూసుకోండి. ఈ మాదిరిగా అయితే ఉండాలి ఆయిల్ లేకుండా. ఇప్పుడైతే కన్నా మనము హెయిర్ డే అయితే కన్నా మొదల్లో నుంచి అప్లై చేయాలి. జుట్టుకు అంతా కూడా అప్లై చేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసుకోండి. జుట్టుకు మొత్తం ఈ మాదిరిగా అప్లై చేసేసి కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. వారానికి రెండు సార్లు ఈ మాదిరిగా ట్రై చేయండి. మీకు వారం లోపలనే మీకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే. జుట్టుకంతా కూడా ఇట్లా అప్లై చేసేసుకొని ఎక్కడ గ్యాప్ లేకుండా జుట్టుకంతా కూడా అప్లై చేసేయాలి. అప్లై చేసేసినాక కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోండి. అప్పుడు మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. వెంటనే అనేది వాష్ చేసినారంటే మీకు రిజల్ట్ అనేది తెలియదు. కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చినాకనే తర్వాత షాంపూతో అనేది వాష్ చేయాలి. చూడండి, మనం అప్లై చేయొచ్చనే బాగా డ్రై అయిపోతుంది. రెండు గంటల సేపు ఉన్నామంటే ఇంకా బాగా డ్రై అయిపోతుంది. అప్పుడు మనం వాష్ చేయాలి. వాష్ చేసేసినాక చూడండి ఎంత బ్లాక్గా మారిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఈ మాదిరిగా వారానికి ఒక రెండు సార్లు అనేది ట్రై చేయండి. మీకు వారం లోపలనే తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ డే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. మీకు అందరు ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోదు. ఈ వీడియో కన్నా మీకు నచ్చింది అనుకుంటే కన్నా ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.